Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక హెల్దీ రెసిపీని చూద్దామండి. జొన్న జావ అన్నమాట. డయాబెటిక్ ఉన్నవారు కానీ, బరువు తగ్గాలనుకునేవారు, పిల్లలకు కూడా ఈ జావను తాపించవచ్చండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఎండాకాలం కానీ చలికాలం కానీ ఎప్పుడైనా ఈ హెల్దీ జావని ప్రతిరోజు తీసుకోవచ్చు. హెల్త్కు చాలా చాలా మంచిదండి. ఎప్పుడైతే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హెల్దీ జొన్న జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. జొన్న జావకి బయట కొనే జొన్న పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో ఇలా జొన్నలు ఉన్నాయంటే ఒకసారి శుభ్రంగా కడిగేసి ఎండలో బాగా ఎండిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ అయితే బయట మిల్లు పట్టించుకోవచ్చు. ఈరోజు జావకి తెల్ల జొన్నలతో నేను జావను ప్రిపేర్ చేస్తున్నానండి. జావకి పచ్చ జొన్నలు కానీ తెల్ల జొన్నలు కానీ ఏవైనా తీసుకోవచ్చు. చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని జొన్నలు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల జొన్న పిండి వేస్తున్నాను. ఒక పావు కప్పు వాటర్ను వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసి రాత్రంతా రెస్ట్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే చూడండి, పిండి చాలా బాగా నానింది. ఇలా నానబెట్టుకోవడం వల్ల మంచి పోషక విలువలు అందుతాయండి మన బాడీకి. ఈ మొత్తాన్ని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 2 కప్పుల వాటర్ వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ల జొన్న పిండికి 2 కప్పుల వాటర్ వేస్తున్నాను. పిండి నానబెట్టుకోవడానికి ఒక పావు కప్పు వాటర్ వేసాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తున్నానండి. మీరు అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు తురిమేసిన క్యారెట్ను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. నానబెట్టుకున్న జొన్న వాటర్ని కూడా వేసే ముందరగా ఒకసారి బాగా కలిపేసి వేసేసుకొని వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండలు వచ్చేస్తాయి. ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని లోపల విత్తనాలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్మైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లమైన ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఇవన్నీ కూడా జావలో ఉడికించుకోవడం వల్ల జావ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. జొన్నలు మన డైట్లో చేర్చుకోవడం వల్ల క్యాన్సర్ రాకుండా చేస్తాయి. డైజెషన్కు చాలా మంచిది. షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. ఎముకలు దృఢంగా హెల్తీగా ఉండడానికి ఉపయోగపడతాయి. జొన్నల్లో ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువ, అందుకే త్వరగా ఆకలి వేయకుండా ఉంటుంది. ఇలా ఒక 4-5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. జావ చల్లారిన తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగుని వాటర్ వేయకుండా ఇలా చిక్కగా మజ్జిగలాగా తయారు చేసుకొని జావలో వేసేసుకుందాం. మీకు జావ ఇంకా తిక్కుగా ఉండాలి అంటే మనము 3 టేబుల్ స్పూన్ల జొన్నపిండి తీసుకున్నాం కదండి జావకి, 4 టేబుల్ స్పూన్ల జొన్నపిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చిక్కటి మజ్జిగను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. జావ చల్లారిందంటే ఇంకాస్త గట్టి పడుతుందండి. చిన్నపిల్లలకు జావ తాపించాలన్నప్పుడు ఇవన్నీ వేయకుండా ఓన్లీ కొద్దిగా సాల్ట్ వేసేసి ఉడికించి జావను పిల్లలకి ఇవ్వచ్చు. ఇప్పుడు సర్వింగ్ గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాం. ఎంత టేస్టీగా ఉంటుందంటే జావా భలే రుచిగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఈ జావా తీసుకున్నామంటే ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. డయాబెటిక్ వారికైతే బెస్ట్ రెసిపీ అని చెప్పవచ్చు. చూడండి, జావను సాయంత్రం చూపిస్తున్నాను నేను. జావ చిక్కగా తయారైంది చూడండి. జావని సాయంత్రం పూట కూడా తీసుకోవచ్చు. ఈరోజు మనము హెల్తీగా జొన్న జావను ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా జొన్న జావను ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.